ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 19వ వచనాన్ని ధ్యానిద్దాం. తన యందు భయభక్తుల గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. ఆమేన్. దేవుని యందు భయభక్తులు గల వారి యొక్క కోరికను నెరవేర్చేవాడిగా దేవుడు ఉన్నాడు. మన ప్రార్థనలు ఆలకించి వాటికి జవాబు దయచేసే దేవుడిగా ఆయన ఉన్నాడు. మన మొర విని మన కన్నీరు తుడుచువాడు దేవుడొక్కడే. మన ప్రార్థనలను సఫలపరిచి మనకు విజయాన్ని దయచేసేవాడు కూడా దేవుడొక్కడే. అందుకనే మనము దేవునికి వ్యతిరేకమైన పనులు చేయక ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మార్గములో మనం జీవించినట్టయితే తప్పక ఆయన మన జీవితాన్ని సంతోషముతోనూ మరి ఆనందముతోనూ నింపుతాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు మన జీవిత ప్రయాణములో ఎన్నో ఆటంకాలు ఎదురైనప్పటికీ, చాలా ఆవేదనలు మనకు ఉన్నప్పటికీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. పరిస్థితులు మనకు అనుకూలించినా అనుకూలించకపోయినా, ఆటంకాలు ఎన్ని ఎదురైనా, అవరోధాలు ఎన్నైనా దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉన్నట్టయితే, ఆయన వైపు చూస్తూ మనము ప్రార్థించినట్లయితే ఆయన మన మొర ఆలకించి మనల్ని రక్షిస్తాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవు ఈ విషయాన్ని నమ్మి ప్రార్థించినట్టయితే మరి నీ పరిస్థితులు అనుకూలంగా ఉన్నా లేకపోయినా నువ్వు నిరాశ పడక దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన వైపు చూస్తూ ఆయనకు మొరపెట్టిన యెడల ఆయన తప్పక నిన్ను రక్షిస్తాడని ఈ వాగ్దానం ద్వారా నీవు దేవునికి మొరపెట్టవలెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతాస్తోత్రములు నాయన. నీ యందు భయభక్తులు గల వారి కోరికను నీవు నెరవేర్చేవాడివై ఉన్నావు. మా మొర ఆలకించి మమ్మల్ని రక్షించే దేవుడు అయి ఉన్నావు. అవును తండ్రి, మేము మొర పెట్టకపోయినప్పటికీ తండ్రి, నీవు నీ ప్రియ కుమారుణ్ణి మా కొరకు రక్షణార్థము పంపించావు.
అవును, ఆ ఒక్క విషయాన్ని మేము దృష్టిలో పెట్టుకుని మానవులందరూ నీకు సాగిలపడి నిన్ను నమస్కరించి అయా నీ యందు భయభక్తులు కలిగి నీకు మొరపెట్టేవారిగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రార్థిస్తున్న మాకును వినుచున్న వారికి ప్రభా అట్టి కృపను, అట్టి రక్షణను మాకు దయచేయమని, అట్టి భయభక్తులను దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడు మా రాజు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.